सार शिवां गजवानी जय ప్రజలందరూ కూడా మన ఇష్టదైవంగా పూజించే శ్రీ రాజరాజేశ్వర ఆలయం యములవాడ మనందరికీ కూడా ఎంతో ఇష్టదైవము ఈరోజు మా కుటుంబ సభ్యులతోటి అదేవిధంగా మా సోదరుడు అడిసీలన్నతో కలిసి మరి దర్శించుకోవడం జరిగింది ఆ దేవుడి ఆశీస్సులు తీసుకొని ఈ రాష్ట్రం రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా సంతోషంగా ఉండాలని అదేవిధంగా మా సోదరుడు సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నాయకత్వం నడుస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమ రాజ్యాన్ని అప్రత్యాహతంగా కొనసాగించడం కోసం ప్రజలు సంతోషంగా ఉండడం కోసం ఈరోజు మొక్కుకోవడం జరిగింది అదేవిధంగా మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కూడా వారు సాగిస్తున్నటువంటి దేశం కోసం సాగిస్తున్నటువంటి న్యాయయాత్ర పోరాటం విజయవంతం కావాలని కూడా కోరుకోవడం జరిగింది ముఖ్యంగా మాకు చిన్నతనం నుంచి కూడా మా అమ్మ నాన్న మా కుటుంబం అంతా మరి వెములవాడకు వచ్చి రాజరాజేశ్వరిని పూజించుకున్న తర్వాత ప్రతి జాతరకు మళ్ళీ ఇక్కడి నుంచి సమ్మక్కసార్లు మొక్కుపోవడం మాకు అనవాయితీగా వస్తున్నటువంటి అంటే అవిశ్వాసం ఫస్ట్ మొక్కులు ఇక్కడ చెల్లించుకున్న తర్వాత జాతరకి వెళ్ళడం సో ఈరోజు కూడా ఇక్కడ మొక్కుకోవడం జరిగింది తర్వాత ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి వచ్చేటువంటి జాతరలో కూడా ఇక్కడ తీసుకున్నటువంటి అక్షింతలు కానీ మరి ఇతర ఇతర నైవేద్యాలు కానీ అక్కడ కూడా సమర్పించుకోవడం మా తల్లిదండ్రులకు మాకు అనవాయితీగా వస్తుంది కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది ముఖ్యంగా ఈ యొక్క దేవాలయము ఎంతైతే అభివృద్ధి చెందాలో జరగలేదు చాలా గతంలో అనేక మాటలు చెప్పినటువంటి వాళ్ళు విస్మరించడం జరిగింది మరి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వెంటనే ఈ పాలక మండలి ఈ దేవస్థానం యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని వారేఎస్ చైర్మన్గా ఉన్నారు కాబట్టి ఇక్కడ మా సోదరుడు చాలా తర్వాత మా నా ఎమ్మెల్యేగా కూడా అధిశీలన గెలిచినందుకు మరి మేము గత సందర్భంగా ఇద్దరం వచ్చి మొక్కుకున్నాము ఈసారి ఇద్దరం మరి అన్నా చెల్లెలము ఒకరు ఎమ్మెల్యేగా ఒకరు మంత్రిగా రావడం జరిగింది ఆ దేవుడి ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని మొక్కుకుంటూ పూజిస్తూ అందరికీ కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎక్కడెక్కడో పోయి కాకుండా మన మన ప్రాంతాలను కూడా మనం మన ఇష్టదైవాలు మన పూర్వీకులు మనకిచ్చినటువంటి అంటే ఈ యొక్క గొప్ప మరి భక్తి కలిగినటువంటి పొంగు బంగారంల విరాజుల్లటువంటి ఈ దేవతలను ఈ దేవుళ్ళను కూడా మనం ఈ యొక్క పూజా విధానాన్ని ఇక్కడ ఒక గొప్పతనాన్ని కూడా దేశ నలుమూలలో పోయే విధంగా మనం ప్రచారం చేస్తూ అదే విధంగా ఆ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవాల్సిన బాధ్యత మా మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది తప్పకుండా మేమందరం రాజరాజేశ్వరాలయం అభివృద్ధిలో భాగస్వాములం అవుతాం పెద్ద ఎత్తున భక్తులు రావడానికి కూడా ఇక్కడ మంచి ఏర్పాట్లు జరిగే విధంగా కూడా కృషి చేస్తామండి ఆలోచన ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికిప్పుడు ఎన్నికలు నిర్వహించే పరిస్థితి లేదు దానికి సంబంధించి ఎట్లా చేయాలనేది ఇవ్వాలి రేపట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను అధికారంలోకి వస్తే పెండింగ్ బిల్లు చేస్తానని వచ్చి ఇంకొక రెండు రోజులు అయితే నేను రెండు మాసాలు అవుతుంది ఇప్పటివరకు దాని మీద పన్నె దాదాపుగా పదహారు నెలల నుంచి మొత్తం దాదాపుగా పన్నెండు వందల కోట్ల పైగా గత ప్రభుత్వం బిల్లులన్నీ సైడ్ ట్రాక్ పట్టించు వాడుకున్నది వేరే దిక్కు వాడుకున్నది ఇప్పుడు మేము వచ్చినాము జీతాలు ఇచ్చుకోవడానికి కూడా అక్కడ ఏం లేదు వాస్తవానికి అవన్నింటినీ కూడా సరి చేసుకుంటూ కనీసం ఐదో తారీఖు లోపు ఉద్యోగుల జీతాలు ఇవ్వడము పెన్షన్లు ఇవ్వడము ఇప్పటి కార్యక్రమం మీరు ఇది అన్నారు చేయలేదు చేయలేదు అంటారు మేము ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రజల యొక్క ఆస్తులను కానీ అంటే ప్రభుత్వం యొక్క డబ్బును కానీ మా సొంత ప్రయోజనాలకు మాకు ఇష్టానికి మా నచ్చిన అంటే కట్టడాల కోసం మేము ఎక్కడ కూడా వాడలేదు మీరు చూస్తున్నారు ప్రతి రూపాయి కూడా ప్రజా సంక్షేమం కోసమే వాడుతున్నాం ఖచ్చితంగా దశల వారికనైనా వాళ్ళ కష్టాలు తీర్చాలని మేము ఆలోచనలో ఉన్నాం అనేక సందర్భాల్లో కూడా రివ్యూలలో కూడా చేస్తున్నాము సర్పంచ్లకు రావాల్సినటువంటి ఏదైతే బిల్లులు ఉన్నాయో ఇస్తున్నాం కానీ ఇలా వాళ్ళు మాట్లాడుతున్నారు మేము రాగానే గొంతు విప్తాం ఇదే గొంతు మేము అసెంబ్లీలో విప్పితే సర్పంచ్లకు ఒక్క రూపాయి ఇచ్చేది లేదని అన్నారు మీకు తెలుసు ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మేము ఇస్తే మేము అడుగుతాం అడుగుతాం ఆ డబ్బులన్నీ కూడా ఎప్పటి అప్పుడు వాళ్ళు స్టేట్ ఫైనాన్స్ వచ్చినటువంటి ఉన్నాయో అవన్నీ వాళ్ళ వాళ్ళకి ఇచ్చేస్తే ఇంత ప్రాబ్లం ఉండకపోవు వాస్తవానికి కాబట్టి ఆ ప్రాబ్లం క్రియేట్ చేసింది గత ప్రభుత్వం ఇప్పుడు సాల్వ్ చేయడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తున్నాం చేస్తాం మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా ఆరు గ్యారంటీ పథకాలు అన్నారు ఇప్పటికీ ఒక రెండు నియామకం చేశారు వంద రోజుల్లో పూర్తి చేసేందుకు తప్పకుండా తప్పకుండా చేస్తున్నాము ఇప్పుడు రేపు రాబోయే కాలంలో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉమెన్ కానీ కరెంట్ కానీ గ్యాస్ కానీ ఇవన్నీ కూడా చేస్తున్నాం ఒక్క గ్యారంటీని మేము స్టార్ట్ చేస్తే గోల్ పెడుతున్నారు మీరు చూస్తున్నారు ఆడవాళ్ళు అనుకుంటారు బస్సుల అలా కూడా వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు కొంతమంది అట్లా కొట్లాటలు పెట్టేయడంలో కూడా కొంతమంది వాళ్ళ టీములను పంపించి అంటే ఆడవాళ్ళ మీద గత ప్రభుత్వానికి ఎలాంటి ఆలోచన ఉందో మీకు తెలుసు ఇవాళ ఇక్కడ నుంచి హైదరాబాద్కు ఆటో పోతుందా మరి అట్లాంటివి కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు రాష్ట్రంలో ఉన్నటువంటి మా అక్కలు चलेल आअर्दन जिसको